చేశాను సార్. నిన్న గురువారం రోజు అయ్యప్ప మాల వేసాను. మా పిల్లల్ని గురువారం రోజు పంపించలేదు సార్. నిన్న పంపించాను సార్. నిన్న పంపించిన గేట్ దగ్గర నుంచే నా పిల్లల్ని గెంటేస్తే 10 నిమిషాలు నా పిల్లల్ని నేను తీసుకుని వచ్చి ఇక్కడ మాట్లాడితే ఆ సారు నోటికి వచ్చినట్టు మాట్లాడి నిన్న మా మీదకి వచ్చారు సార్. పిచ్చి పిచ్చిగా మాట్లాడి పెద్దదిగా మాట్లాడారు సార్. నా పిల్లల్ని తీసుకొని నేను రోడ్డు మీద ఉన్నాను సార్. రోడ్డు మీద ఉన్నాను సార్. మా ఆయన వచ్చాక మాట్లాడి మేము అన్ని ఒప్పుకుంటే ఆయన యూనిఫామ్ వేసుకొని నాప్కిన్ వేసుకురమ్మన్నారు సార్. నాప్కిన్ వేస్తే కుదరదు, టవల్ వేసుకొని వస్తామన్నా కూడా ఒప్పుకోలేదు సార్.
ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తూనే ఉన్నాం, ఈ సోషల్ మీడియాలో ఈ అయ్యప్ప మాల వేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైనా కొన్ని స్కూల్లో వాళ్ళని అనుమతి ఇవ్వకపోవటం, తర్వాత అక్కడుండే అయ్యప్ప భక్తులు కానీ హిందూ సంఘాల వాళ్ళు కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళతో వాగ్వాదానికి దిగటం కానీ వాళ్ళతో చర్చించడం కానీ ఇలాంటివన్నీ చూస్తున్నాం. ఇంకా ఈ దారుణం ఏంటంటే కొన్ని స్కూల్లో అప్పుడప్పుడు చూస్తుంటాం, మీరు బొట్టు పెట్టుకురాకూడదు, మీరు పూలు పెట్టుకురాకూడదు, మీరు గాజులు వేసుకురాకూడదు, ఇలాంటివి జరుగుతున్నాయి.
హ్మ్. అవును. ఇలాంటియన్నీ జరుగుతున్నాయి. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇలా చేయడం అనేది చాలా తప్పు. ఆ అధికారం ఎవరికి లేదు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఎవరికి లేదు.
హ్మ్.
మనం రాజ్యాంగంలో చూసుకుంటే ఆర్టికల్ 25 మనకి మత స్వేచ్ఛ అనేది ఉంది.
హ్మ్.
ఈ మత స్వేచ్ఛ పెద్దలకి పిల్లలకి అందరికీ వర్తిస్తుంది.
హ్మ్.
అలాగే మనకి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అని ఒకటి 2009 ఒక యాక్ట్ ఉంటుంది.
హ్మ్.
దాని ప్రకారము పిల్లలు వాళ్ళ మత స్వేచ్ఛను పాటించాలి, దాన్ని ఎవరు అడ్డుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అడ్డుకునే అధికారము ఎవరికీ లేదు. మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు ఎక్కువగా అవుతున్నాయి.
హ్మ్.
దానికి మన జాతీయ బాలల కమిషన్ కూడా స్పందించి కొన్ని ఉత్తర్వులు కూడా వాళ్ళు జారీ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇలా ఆపే స్కూళ్ళ మీద వాళ్ళు గతంలో చూసుకుంటే చర్యలు కూడా తీసుకున్నారు.
ఓకే.